అందరికీ నమస్కారం అండి. 2026 సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉంటుందో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం 8 గాను, వ్యయం 14 గాను, రాజపూజ్యం 7, అవమానం 5 గాను ఉంటాయి. 2026 సంవత్సరంలో వీళ్ళకి 5 నెంబర్ చాలా కలిసి వస్తుంది. 2026 సంవత్సరంలో కుంభరాశి వారికి ఏలినాటి శని చివరి దశలో ఉన్నప్పటికీ రాశ్యాధిపతి శని మీ రాశిలోని ద్వితీయ స్థానంలో కొనసాగించడం వలన కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయి. క్రమశిక్షణ, బాధ్యతతో కూడిన పనులు విజయవంతం అవుతాయి. ఈ సంవత్సరం వృత్తిపరమైన అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం మరియు జీవితంలో కొత్త మలుపులను తీసుకురావడానికి అవకాశం ఉంది. జనవరి నుండి మే 2026 వరకు గురువు రెండవ స్థానంలో ఉంటాడు. అది ఆర్థిక విషయాల్లో బలంగా స్థిరపడడానికి సహాయపడుతుంది. మీ మాట తీరుతో ఇతరులను ఆకట్టుకుంటారు. ఇది వ్యాపార ఒప్పందాలు మరియు కుటుంబ సంబంధాలలో ప్రయోజనకరంగా ఉంటుంది. జూన్ 2026 తర్వాత గురువు మూడవ స్థానానికి మారడం వలన మీ ధైర్యం, పట్టుదల పెరుగుతాయి. చిన్న ప్రయాణాలు లాభాలను తెచ్చిపెడతాయి. రాహువు ఒకటవ స్థానంలో ఉండడం వలన కొన్ని తీవ్రమైన సవాళ్లు మరియు పరీక్షలు ఎదురవుతాయి. వృత్తి మరియు ఉద్యోగం చేసే వాళ్ళకి వృత్తిపరమైన జీవితంలో పరివర్తన, పునర్నిర్మాణం మరియు క్రమంగా వృద్ధి ఉంటుంది. వేగవంతమైన పురోగతి లేకపోయినా స్థిరమైన ప్రయత్నం దీర్ఘకాలికంగా బహుమతులకు దారితీస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితికి వస్తే ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. అవసరానికి ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు అధిక ధనం లభించే అవకాశం ఉంది. కుటుంబ విషయాలలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ సర్దుబాటు చేసుకుంటారు. బంధువులు, ఆత్మీయులు అవసర సమయాల్లో సహాయం చేస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే దినచర్యలో మార్పుల వలన ఆరోగ్యకరమైన అలవాట్ల ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఏలినాటి శని చివరి దశ మరియు జన్మరాహువు ప్రభావంతో కొన్ని వ్యక్తిగత జీవన సమస్యలు మరియు సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు 2026 సంవత్సరంలో శని చివరి దశలో ఉండడం వల్ల మార్పులు చేర్పులు ఎదురవుతాయి. మీరు ఈ సంవత్సరం ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచి జరుగుతుంది. ఇక వాహన విషయాలకు వస్తే వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే 10 సార్లు ఆలోచించి ఆ పనినైతే ముగించండి. మీరు ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఆవుకి రోజు బెల్లం ముక్కని పెట్టడం వల్ల మీకు శుభం జరుగుతుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే నిత్యం దైవారాధన చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.